తర్వాత డాక్టర్ గారు, ఒక మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడండి. ఈవినింగ్ ఒక ఫంక్షన్ ఉంది, అక్కడ ఏసీ గ్యారంటీగా అక్కడ అంటే స్పైసీ ఫుడ్ ఉంటుంది, ఆ చట్నీలు, ఆ కారం ఇవన్నీ ఉంటుంది. అందుకే అతను ఏం చేస్తాడంటే ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ముందు ఒక ప్యాంటాప్ డిఎస్ఆర్ అనేది వేసుకుంటాడండి. కానీ నైట్ తిన్నాక ఏం అవ్వట్లేదు అని అంటాడు అతను. అలా చేయొచ్చు అంటారా డాక్టర్ గారు అన్న?
సో అట్లా చేయమని అడ్వైస్ చేయము. బట్ ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ యాసిడిటీ అయినా అల్సర్స్ అట్లా ఉండడం వల్ల ఎక్సెస్ యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది బర్న్. సో పాంటాప్రజోల్ తీసుకోవడం వల్ల యాసిడ్ ప్రొడక్షన్ టెంపరీగా తగ్గుతుంది.
ఉమ్. ఉమ్.
సో ఆ రోజు నైట్ సిమ్టమ్స్ ఉంటాయి, బట్ నెక్స్ట్ తర్వాత వస్తాయి, వన్స్ ఇన్ వైల్ సిమ్టమ్స్ వస్తుంటాయి. సో అండర్లయింగ్ రీజన్ చూసుకుంటే బెటర్.
ఉమ్.
సో అండర్లయింగ్ రీజన్ చూసుకొని, సో ఏమైనా అల్సర్స్ ఉన్నాయా, సో కొన్ని బ్యాక్టీరియా అంటాం, హెచ్ పైలోరీ బ్యాక్టీరియా అంటాం, సో అట్లాంటి ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా చూసుకుంటే మనకు పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
సో టెంపరీగా ఆ రోజు వేసుకోవడం వల్ల సిమ్టమ్స్ మాత్రమే తగ్గుతాయి.
ఉమ్.
బట్ అండర్లయింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఇప్పుడు పేషెంట్ యూజువల్గా మా దగ్గరకు వస్తున్నారు, వన్స్ ఇన్ వైల్ వాడుతుంటారు, but by the time endoscopy చేసే లోపల అప్పటికే అడ్వాన్స్ మ్యాలిగ్నెన్సీ క్యాన్సర్స్ ఉంటున్నాయి.
ఉహుం.
They are having symptoms since long days. So symptomatically they are using some pantoprazole అట్లా వేసుకుంటున్నారు. బట్ సో వచ్చి డాక్టర్ దగ్గరకు వచ్చే వరకు వాళ్ళకి ఆల్రెడీ అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోతుంది ట్యూమర్స్.
కొంచెం అన్నా. ఇప్పుడు ఒబిసిటీకి మీకు ఏమైనా రిలేషన్ ఉందా డాక్టర్ గారు? మీ- అంటే ఒబిసిటీ వాళ్ళు మీ దగ్గర రావాలా, అసలు మీ సంబంధం లేదంటారా?
ఒబిసిటీ సో మేమే చూస్తుంటాం. ఒబిసిటీ ఏంటంటే మేమే చూస్తుంటాం.
మీరే చూస్తారు. ఉమ్.
సో ఎండోక్రాలజిస్ట్ కూడా చూస్తుంటారు. బట్ గ్యాస్ట్రో మెయిన్ ఫుడ్ తీసుకోవడం వల్లనే కదా మెయిన్ రీజన్.
అవును.
సో మనం ఒబిసిటీకి ట్రీట్మెంట్స్ ఏంటంటే, so first life style measure చెప్తాము. సిక్స్ మంత్స్ అంటే enough enough three to six months వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసినా, ఫుడ్ రిస్ట్రిక్షన్ చేసినా ఒబిసిటీ తగ్గట్లేదు అంటే బెలూన్ ప్లేస్ చేస్తాం.
ఉమ్. ఆ, ఉమ్. ఉహుం.
బెలూన్స్ ఉంటాయి, హాఫ్ లీటర్ బెలూన్స్ ఉంటాయి. సో ఎండోస్కోపీ ద్వారా మనం బెలూన్ వేసి ఇన్ఫ్లేట్ చేస్తాం. సో అప్పుడు ఏంటంటే వాళ్ళకి కొద్దిగా తినగానే స్టమక్ ఫుల్నెస్ అనిపిస్తుంది.
కడుపు నింటూ.
సో దాన్ని six months to one year వరకు ఉంచవచ్చు. Around fifteen to twenty percent weight loss అవుతుంటారు.
ఉహుం.
సో అదొకటి. లేకుంటే లాప్రోస్కోపిక్ తోటి స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ అంటాం.
ఉమ్.
సో అది కూడా యూజ్ అయిపోతుంది వాళ్ళకి మెయిన్లీ. సో యూజువల్గా ఈ రెండు మేము చూస్తుంటాం. So either laparoscopic sleeve gastrectomy అయినా లేకుంటే ఇంట్రాగ్యాస్ట్రిక్ బెలూన్ అంటాం.
ఉమ్. ఉమ్.
సో బెలూన్ వేయడం వల్ల ఏంటంటే సో ఫుడ్ క్వాంటిటీ తగ్గిపోతుంది, but they need to maintain the diet after the removal of balloon also.
Um.
So లేకుంటే మళ్ళీ రీగెయిన్ అవుతుంటారు.
మన సినిమా యాక్టర్లు ఉన్నారండి, వాళ్ళు చిన్నప్పుడు లావుగా ఉండేవారు, ఇప్పుడు స్లిమ్గా ఉంటున్నారండి. నేను పేర్లు హీరోస్ ఉన్నారన్నమాట. అది ఏం చేసి ఉంటారంటారు వాళ్ళు? అంటే స్లిమ్గా ఉన్నారు, మరి చిన్నప్పుడు యాక్చువల్గా వాళ్ళు చాలా లావు ఉండి ఉంటారు.
సో అది ఎక్స్క్లూజివ్గా డైట్ థెరపీ స్ట్రిక్ట్గా పెట్టి, so physical activity same daily.
ఉమ్.
Usually they will calculate their calories daily.
Um.
So ఈరోజు ఎంత తీసుకున్నాము, ఎంత బర్న్ అయ్యి, ఎంత లెఫ్ట్ ఓవర్ ఉన్నాయి.
ఓకే.
సో వన్స్ కొద్దిగా అగ్రెసివ్గా తగ్గాక we need to యూజువల్గా తగ్గాక అందరు యూజువల్గా ఏం చేస్తుంటారంటే they will leave the balance.
Um.
సో బ్యాలెన్స్ చూసుకోవడం ఇంపార్టెంట్. సో ఒకరోజు మనం ఫుడ్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఒక మీల్ స్కిప్ చేయడం అయినా, సో లేకుంటే వెరీ లో క్యాలరీస్ తీసుకోవడం, సింపుల్ ఫైబర్ ఏదైనా కీరా, క్యారెట్ తీసుకోవడం అట్లా. కానీ రొటీన్గా ఎట్లా యాక్టివిటీ ఉన్నా కానీ త్రీ మీల్స్ తినడం వల్ల సో ఒబిసిటీ వచ్చేస్తుంది.
నేను రీసెంట్గా నేను ఒక తెలిసింది డాక్టర్ గారు, ఎఫ్పిసి అని నేను ఓన్గా స్టైల్ గుర్తుపెట్టుకున్నాను అనమాట. ఎఫ్పిసి అంటే ఫుడ్ సీక్వెన్స్ అనమాట. ఫుడ్ సీక్వెన్స్ ఎఫ్పిసి ఫాలో అవ్వాలని. ఎలా అంటే అండి, ఎఫ్ అంటే ఫైబర్, పి అంటే ప్రోటీను, ఆ తర్వాత ఏమో కార్బోహైడ్రేట్ తినండి, ఇది సీక్వెన్స్ అని నేను ఎక్కడో చూశాను అనమాట. ఇది అది నేను ఎఫ్పిసిగా జ్ఞాపకం పెట్టుకున్నాను.
సో అట్లా సీక్వెన్స్ అని ఇంకా యూజువల్ ఏంటంటే ఎక్కువ ఫైబర్ తీసుకున్నా బ్లోటింగ్ అయిపోతుంది. Fiber needs water, only fiber తీసుకుంటే వాటర్ వస్తుంది. సో అన్ని బ్యాలెన్స్ అని చెప్పాను కదా, అందుకే మీల్స్లో
అది ఒక కప్పు ఫైబరు.
సో అన్ని equal almost one third carbohydrates, one third protein or కొద్దిగా దోజు అంటే వాళ్ళ హ్యాబిట్స్ని బట్టి ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చేసేవాళ్ళు, ఎక్కువ ఎక్స్ ఎక్కువ ఎగ్జర్షన్ చేసేవాళ్ళు కొద్దిగా ప్రోటీన్ ఎక్కువ మోతాదు తీసుకొని medium fat and medium carbohydrates better.
అవునండి. ఇప్పుడు మనం పూర్వం మునీశ్వరులు చూసాను, తపస్సు చేసేవాళ్ళు ఏదో వంట అది గాలిని భోజనం చేసేవారు అనేవారు, లేదంటే ఒంటి భో- కొంతమంది ఏమంటారంటే ఒంటి భోజనం చేస్తున్నాను అంటారండి. వాళ్ళు నైంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ ఆరోగ్యంగా ఉంటారు. ఓన్లీ ఒక పూటే, that vegetarian చాలా, లేకపోతే ఫ్రూట్స్తో బతుకుతున్నాం అంటారు. అలా ఓన్లీ ఫ్రూట్స్తో బతకచ్చా డాక్టర్ గారు, వాటి కార్బోహైడ్రేట్ లేకుండా?
సో ఓన్లీ ఫ్రూట్ డైట్ అయితే మనం అడ్వైస్ చేయలేము.
ఉమ్,
So that balance diet is important. ఎందుకంటే స్టార్వేషన్లకు పోయినప్పుడు కీటోన్స్ ఫామ్ అవుతుంటాయి. సో విటమిన్ డెఫిషియన్సీ వస్తాయి, సివియర్ విటమిన్ డెఫిషియన్సీ వస్తుంటాయి.
ఉమ్,
సో మరీ కంప్లీట్ కార్బోహైడ్రేట్స్ ఏం లేకున్నా కానీ సో బాడీలో ఫ్యాట్ అంతా
అంటే నేను అనేది మునీశ్వరులు వాళ్ళందరూ కూడా కందమూలాదులు ఆ- అడవిలో ఏం దొరికితే తిన్నే బతికేవాళ్ళు, తపస్సు చేసుకున్నారు అనేవారు కదా, అందుకు అడుగుతున్నాను డాక్టర్ గారు.
సో అప్పుడు ఏంటంటే వాళ్ళు వన్ వాళ్ళు తినే వన్ టైం ఫుడ్ సో హోల్ డేకి సరిపోయేంత తీసుకునేవాళ్ళు.
ఉమ్,
సో ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని వింటున్నాం కదా, twelve to fourteen hours. So వాళ్ళు సెవెంటీన్ ఎయిటీన్ అవర్స్ చేసేవాళ్ళు ప్రాబబ్లీ.
ఉమ్, ఉమ్. అందువల్ల మనకి
సో బట్ ఇప్పుడు మనం ఉన్న సినారియోలో we can't do that. ఒక్క కంప్లీట్ గా so single fruit single, so there is deficiency of ఇప్పుడు మనం ఓన్లీ బనానాస్ తీసుకున్నాం అనుకోండి, so complex carbo protein deficiency వస్తుంది, విటమిన్ డెఫిషియన్సీ అదర్ వస్తుంది, వేరే అన్ని రావడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
సో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ రావడం జరుగుతుంది. సో అందుకే అన్ని బ్యాలెన్స్ గా, but calorie count is must.
Um.
So calories తక్కువ, అన్ని కొద్ది కొద్ది మోతాదులో.
ఫర్ ఎగ్జాంపుల్ సార్, మీరు నైన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అన్నారు. మీరు ఫస్ట్ ఇయర్కి ఇప్పుడు నైన్త్ ఇయర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే కొత్త మాట వచ్చిందండి. అది ఏ విధంగా ఉపయోగపడుతుంది డాక్టర్ గారు మీకు మీ డిపార్ట్మెంట్కి?
సో అంటే మేము ఎండోస్కోపీ, కొలనోస్కోపీ,
ఇంటర్వెన్షనల్ ఎండోస్కోపిస్ట్ అన్నారు.
సో
దానికి కానీ లేదంటే గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ కానీ.
సో ఎండోస్కోపీ, కొలనోస్కోపీ చేసేటప్పుడు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. పాలిప్స్ మేము డిటెక్ట్ చేసేటప్పుడు అది సైమల్టేనియస్ గా బ్లింక్ అవుతుంటుంది, చూపిస్తుంటది ఎక్స్ట్రా. సో మేము రికగ్నైజ్ చేసే లోపల అది కొన్ని చూపిస్తుంటది. సో ఎందుకంటే ఆ దానికి ఆల్రెడీ ఫీడింగ్ అయి ఉంటుంది. సో థౌసండ్స్ ఆఫ్ ఇమేజ్ దానికి ఫీడింగ్ అయి ఉంటాయి. సో మనం డిటెక్ట్ చేసే లోపటే అంటే మనం ఏం మిస్ కాకుండా
ఒకవేళ మీరు మాన్యువల్ గా ఏమైనా ఇబ్బంది పడినా, మర్చిపోయినా, మానవత అది అంటే అది మన-
అది just it will give indirect signal, but it won't replace the doctor completely because doctor involves human touch
అవును, ఓదార్పు ఉంటది.
with them, ఇవన్నీ ఉంటాయి. So we need to patient comes with, అంటే యూజువల్గా కొందరు సో ఏఐ వస్తే డాక్టర్స్ రిప్లేస్ అయిపోతారా అని అనుకుంటారు.
ఉమ్,
సో ఒక పేషెంట్ వచ్చారు, సో ఇంతకుముందు లేదు, ఇప్పుడు ట్యూమర్ ఉంది, సడన్ గా దాని ఇంటెన్సిటీ, సో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, so that can't be done with A
Hmm. um.
So దానికి అది చేయడానికి కంపల్సరీ డాక్టర్ కావాల్సింది.
అది పేషెంట్ ఏడుస్తున్నాడు కూడా దానికి అనవసరం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనిపెట్టలేదు.
సో అండ్ అది ప్రోటోకాల్, అంటే ఈ ట్యూమర్ ఉంటే ఈ ట్రీట్మెంట్ అని చెప్పగలుగుతుంది.
ఉమ్,
బట్ it అంటే అంత స్ట్రిక్ట్ గా ఉండదు కదా. Human body is a very big mechanism.
అవునండి.
So we need to tailor the treatment based on the patient situation, age, finance issues, family issues.
Hmm.
So what is the frequency, whether he able to come to long distance or whether he come follow.
Um,
So మనం ఒక పేషెంట్కి ట్రీట్మెంట్ డిజైన్ చేసేటప్పుడు ఇన్ని ఆలోచిస్తాం. సో జస్ట్ సేమ్ ట్రీట్మెంట్ అందరికీ అయినా కానీ we need to tailor the treatment accordingly his condition.